అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor M Vijayabharathi, government degree college Chintapalli principal అండి. మా కళాశాలలో పిఎం ఉషా పథకం కింద పైన ఒక 5 crores తోని శాంక్షన్ అయిపోయింది కన్స్ట్రక్షన్ వర్క్. సో దానికోసమని మాకు వాటర్ స్కేర్సిటీ ఉంటే సిడి రావు అని విశాఖపట్నం నుంచి వచ్చిన జియాలజిస్ట్ గారితో సర్వే చేయించాము. సార్ గారు చాలా పాయింట్స్ వెతికారు. ఒక 2 పాయింట్స్ మాకు ఫైండ్ అవుట్ చేశారు. ఆ 2 పాయింట్స్లలో మళ్ళీ కంప్లీట్ గా ఒక 2 days complete analysis చేసి ఈ పాయింట్ అనేది రైట్ పొజిషన్, రైట్ ప్లేస్ అని చెప్పేసి డిసైడ్ చేసుకొని మాకు మార్కింగ్ ఇచ్చి ఇమీడియట్ గా మాకు కంప్లీట్ విత్ పర్ఫెక్ట్ అనాలిసిస్ తోనే ఒకటి రిలీజ్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ దగ్గర దగ్గర 215 నుంచి 230 అడుగుల లోతు వరకు, డెప్త్ వరకు తవ్వారు. కేసింగ్ కూడా చేశారు. పర్ఫెక్ట్ గా మాకు వాటర్ అనేది జియాలజిస్ట్ గారు చెప్పిన దానికంటే ఎక్కువ వాటర్ మాకు వచ్చింది. అంటే ఆయన అనాలిసిస్ అనేది పర్ఫెక్ట్ గా ఉంది. 2 to 3 hours continuous గా జపాన్ టెక్నాలజీతో తయారైన ఎక్విప్మెంట్ తో తను కంప్లీట్ సర్వే చేసి తర్వాత ఈ 2 పాయింట్స్ ను డిసైడ్ చేసి this is the best point అని డిసైడ్ చేసి ఈ వాటర్ ఇచ్చినందుకు so I'm very much thankful to CD Rao గారు. ఫ్యూచర్ లో కూడా ఆయన మంచి మంచి ఇలానే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్.